Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు ఫిష్ లేకుండా ఫిష్ ఫ్రై చేసి చూపిస్తాను. అవునండి, ఈరోజు మీకు అరటికాయతో ఫిష్ ఫ్రై స్టైల్లో చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా అరటికాయని తొక్క తీసుకోవాలి. దీన్ని మరీ లోపలికి కాకుండా కొద్దిగా పలుచగానే తీసుకోండి. ఇలా పీల్ తీసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని దీన్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలాగని మరీ థిక్గా కూడా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మీకు అరటికాయ మరీ ముదురుదైతే కనుక వీటిని ఒక్కసారి ఒక 5 నిమిషాల పాటు స్టీమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా తొందరగా ఫ్రై అవుతాయి. కానీ ఇక్కడ నేను తీసుకున్నది లేతగానే ఉంది కాబట్టి వీటిని డైరెక్ట్గానే ఫ్రై చేస్తున్నాను. ఇలా అన్నీ ఈవెన్గా వచ్చేలా కట్ చేసుకోండి. మీరు ఇంట్లోకి చేసుకోవాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు. పిల్లలకి స్పెషల్గా చేయాలనుకున్నా లేదంటే ఎవరైనా గెస్ట్లకి పెట్టాలనుకున్నప్పుడు వీటిని ఇలా కట్ చేసుకుంటే అవి ఫిష్ పీసెస్లా కనిపిస్తాయన్నమాట. మీరు నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పెన్ది క్యాప్ ఉంటుంది కదా, దాంతో ఇలా ప్రెస్ చేస్తే ఇలా హోల్లా వస్తుందన్నమాట. దాన్ని 2 సార్లు ప్రెస్ చేశాను నేను. ఇక్కడ ఇలా పొడవుగా హోల్ వచ్చింది. ఇలా అన్నిటినీ కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీనికోసం మసాలా రెడీ చేసుకోవాలి. ఒక ప్లేట్లో పావు టీ స్పూన్ పసుపు, ముక్కలకు సరిపడా ఉప్పు, అలాగే మీ టేస్ట్కి తగినట్లు కారం 1 టేబుల్ స్పూన్ కానీ ఇంకా స్పైసీగా తినేవాళ్ళైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఈ మూడింటిని కూడా వేసుకుని తర్వాత ఒక ఫుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఈ రెండు కూడా వేసుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత దీనిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసి తగినన్ని వాటర్ పోసి దీన్ని థిక్ పేస్ట్లా చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోవాలన్నమాట. మరీ థిక్గా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ముక్కల్ని దీనిలో వేసి ముక్కలకి ఇది బాగా పట్టేలా రెండు వైపులా పట్టించుకోవాలి. చూడండి, ఇలా గ్యాప్ లేకుండా పట్టించుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్ని ముక్కలకి సరిపడేలా దీన్ని పట్టించుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత మీకు టైం ఉంటే కొంతసేపు పక్కన పెట్టుకుంటే ఇవి చక్కగా మ్యారినేట్ అయ్యి ఉప్పు కారం మసాలా ముక్కకి పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. టైం లేకపోతే వెంటనే అయినా సరే ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు థిక్గా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని దానిపైన ఆయిల్ వేసుకోవాలి. మీరు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ నూనె బాగా వేడైన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇలా చక్కగా పేర్చుకోవాలి.
ముక్కలన్నీ ఒక్కసారికే సరిపోవనుకుంటే కనుక 2 బ్యాచెస్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇవి చాలా తొందరగానే అయిపోతాయండి. 5 మినిట్స్ లోపుగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఒక రౌండ్ ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసుకుని రెండో బ్యాచ్ని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే సగం ముక్కల్ని పెట్టాను అనమాట ఇక్కడ. వీటిని మనం మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకుంటే ముక్క లోపల వరకు వేగుతుంది. అలాగే మసాలా అంతా కూడా ముక్కకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు కానీ సాంబార్ కానీ రసం ఇలాంటి వాటిలో నంచుకోవడానికి కానీ లేదంటే ఊరికే స్నాక్స్లా తినడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. బజ్జీలు లాంటివి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అలా కాకుండా తక్కువ ఆయిల్తో చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా 5 మినిట్స్లో వీటిని చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా కూడా చేసి పెట్టచ్చు. కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకున్నాం కదా, ఇలా రెండో వైపు కూడా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. మనం చూడడానికి ఫిష్ పీసెస్లా ఉన్నాయని వెజ్ ఫిష్ ఫ్రై అని అనుకున్నాం, కానీ ఫిష్ టేస్ట్ అయితే ఏమీ రాదు. కాకపోతే అరటికాయ టేస్ట్ కూడా తెలియదండి. చాలా డిఫరెంట్గా మంచి టేస్ట్తో ఉంటాయి ఇవి. వీటిని దగ్గరే ఉండి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసుకునే అరటికాయ ఫ్రై టేస్ట్లో కాకుండా అలానే అరటికాయ బజ్జీ టేస్ట్ కాకుండా చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.